Vikram thirty two అంటే థర్టీ టూ బిట్ సంబంధించినటువంటి ఈ మైక్రో ప్రాసెసర్ చిప్. అయితే దీనిని Isro అనుబంధ సంస్థలైనటువంటి విక్రమ్ సారాభాయి స్పేస్ సెంటర్, అదేవిధంగా Semiconductor laboratory సంస్థలు కలిసి రూపొందించడం జరిగింది. ఈ సెమీకండక్టర్ లాబొరేటరీస్ కి సంబంధించినటువంటి ఆఫీస్, హెడ్ ఆఫీస్ అనేది మనకు చండీగఢ్లో చూపిస్తుంది. అదేవిధంగా ఈ మనకు సెమికాన్ ఇండియా సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్ అనేది మనకు ఢిల్లీలో జరుగుతుంది. దాంట్లో భాగంగా నరేంద్ర మోడీ గారు ఈ విక్రమ్ చిప్ ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఓకే, అదేవిధంగా ఈ విక్రమ్ చిప్ తో పాటు Kalpana three two zero one, Vikram three two zero one, అదేవిధంగా Kalpana three two zero one కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే Vikram three two zero one అనేది రాకెట్లలో స్పేస్ కి సంబంధించిన వాటిలలో యూజ్ చేయడం జరుగుతుంది. అదే Kalpana three two zero one అనేది మనకు ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ టూల్స్ లో దీన్ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. Vikram thirty two zero one అనే ఈ చిప్ ఇంతకు మునుపు రెండు వేల తొమ్మిదిలో కూడా మనము సిక్స్టీన్ జీరో వన్ అంటే విక్రమ్ సిక్స్టీన్ బిట్ సంబంధించినటువంటి మైక్రో ప్రాసెసర్ డిజైన్ చేయడం జరిగింది. దానికి అప్డేటెడ్ వర్షనే ఈ thirty two bit Vikram micro processor. Okay, దీని అంటే దీని ప్రత్యేకత ఏంటంటే మనం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో Make in india, అదేవిధంగా Atmanirbhar bharat అనే ఒక ఫ్యూచరిస్టిక్ ఐడియాలజీని బేస్ చేసుకొని మనము దీన్ని డిజైన్ చేయడం జరిగింది పూర్తి ఇండిజీనియస్ గా. ఓకే, దీని ప్రత్యేకతలు ఇంకొకటి ఏంటంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో అంటే అటు మైనస్ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ నుంచి అంటే minus fifty five degrees Celsius ఉష్ణోగ్రత నుంచి ఇటు one twenty five degrees Celsius ఉష్ణోగ్రత వరకు కూడా ఇది తట్టుకొని సమర్థవంతంగా పనిచేయగలదు. అదేవిధంగా భారీ భూకంపాలు, అదేవిధంగా రేడియో ధార్మికత అధికంగా ఉండే ప్రాంతాలలో కూడా ఇది సమర్థవంతంగా పనిచేయగలదు. అదేవిధంగా దీని యొక్క బెటర్ అంటే బెటర్ మెమొరీ ఏం చేస్తుందంటే వాహక నౌకల యొక్క అనుసంధానానికి, అదేవిధంగా మార్గనిర్దేశకము, నియంత్రణ, అదేవిధంగా మిషన్ నిర్వహణ వంటి పనులను సమర్థవంతంగా చేసే ఒక టెక్నాలజీ దీంట్లో ఇన్బిల్ట్ అయి ఉన్నది. అదేవిధంగా రాకెట్లను నిర్దిష్ట మార్గంలో స్థిరంగా ఉంచడానికి అవసరమైన లెక్కలను రెప్పపాటు కాలంలోనే ఇది చేసే అంత సమర్థవంతంగా మనము రూపొందించడం జరిగింది. ఈ చిప్పు ఈ చిప్పుకున్నటువంటి విశ్వసనీయత, పటిష్టత ఆధారంగా మనము దీన్ని మెయిన్ గా రక్షణ రంగం అంటే డిఫెన్స్ సెక్టార్ లో కానీ, ఏరోస్పేస్ సెక్టార్ లో కానీ, అదేవిధంగా ఆటోమేటివ్ సెక్టార్ లో కానీ, ఇంధన రంగం అంటే ఎనర్జీ సెక్టార్ లో కానీ మనము హైగా ఎక్కువగా యూజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి చిప్ల కోసము భారతదేశము ఇంతకు మునుపు విదేశాల మీద ఆధారపడాల్సిన అవసరం ఉండేది, కానీ ఈ ఇన్వెన్షన్ అనేది దానికి మనకు స్వస్తి చెప్పిందని చెప్పవచ్చు.